Hi everyone, welcome to my channel. అందరూ ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం కర్రీ ప్రిపేర్ చేస్తున్నారండి? నేనైతే ఈరోజు ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఉదయాన్నే మా వారైతే ఫిష్ హార్బర్కి వెళ్ళి ఫ్రెష్ చేపలు అయితే తీసుకొని వచ్చారండి. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయండి. నీట్గా వాష్ చేసుకొని అయితే నేను ఇప్పుడు ఫిష్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా ఫిష్ కర్రీ కోసం టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కావాల్సిన పదార్థాలన్నీ అయితే రెడీ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మరి ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మరి ఫిష్ కర్రీ ఎలా చేయాలి ఏంటో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసే ముందు ఈ ఫిష్ ముక్కలు అన్నిటికీ సాల్ట్, ఒక స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మసాలా పౌడర్, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకొని అయితే ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఈ చేప ముక్కలకి మసాలా అయితే ఇలా బాగా పట్టించాలండి. ఇలా రెండు వైపులు పట్టించేయాలండి. రెండు వైపులు మసాలా పట్టించుకున్న తర్వాత ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని లైట్గా డీప్ ఫ్రై చేసుకొని కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ ఫిష్ కర్రీ. మరి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం మ్యారినేట్ చేసేసానండి. ఇప్పుడు ఒక వన్ అవర్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. ఫిష్ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ పైన ఒక బాణీ పెట్టుకోవాలండి. బాణీ హీటెక్కిన తర్వాత కర్రీ సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. కర్రీ సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత మనము ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న ఈ చేప ముక్కలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కలన్నీ అయితే ఈ ఆయిల్లో వేసేసుకోవాలండి. లైట్గా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి, మరీ రోస్ట్గా అయితే చేసుకోకూడదండి. లైట్గా డీప్ ఫ్రై చేసుకొని కర్రీ చేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనకి చేప ముక్కలు ఎక్కడ కూడా విడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా చేపితే అయితే కర్రీలో చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా మనకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. లైట్గా డీప్ ఫ్రై అయిన తర్వాత తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలండి. మరి ఈ చేప ముక్కలు అయితే ఒకవైపు అయితే బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వేరే వైపుకు మార్చేసుకోవాలండి. ఇలా ఇలా తిప్పేసుకుంటే వేరే వైపు మార్చేసుకుంటే సరిపోతుంది. ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు వేరే వైపు మార్చేద్దామండి. ఇలా మార్చేసుకోవాలి. వేరే వైపు ఇలా మార్చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగన్నీ తిప్పేసుకోవాలండి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. మరి ఎక్కువగా రోస్ట్ అయితే మరి బాగోదు. చూసారా, రెండు వైపులు ఇలా తిప్పేసుకోవాలండి. ఇప్పుడు ఈ పక్క కూడా ఫ్రై అయిన తర్వాత అయితే తీసి ప్లేట్లో వేసుకోవాలండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అవుతున్నాయో.
కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి, ట్రై చేయండి. చూసారా, లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసేయండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా ప్లేట్లో వేసుకుని చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యిందో. ఇలా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని అయితే ఇలా ప్లేట్లో వేసుకోవాలండి. అన్నీ ఇలా తీసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అన్నీ తీసుకొని ఇలా ప్లేట్లో వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకొని అయితే మిక్సీ పట్టుకొని పేస్ట్లా మెత్తగా చేసేసుకోవాలండి. కచ్చపచ్చగా రుబ్బేసుకోవాలండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో మళ్ళీ ఈ ఇంగ్రీడియంట్స్ వేసేసుకోవాలి. అదే ఆయిల్లో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టమాటా ముక్కలు ఇలా కటింగ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అంతా బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా రసం వేసేసుకోవాలండి. టమాటా రసం వేసేసుకున్నాము కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అంతా బాగా ఒకసారి కలుపుకుంటే బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలండి. అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇంతేనండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి తగినంత కారం వేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ముందుగా చేపల కర్రీలోకి కొంచెం చింతపండు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అంతా బాగా ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడు ఫ్రై చేసుకున్న చేపలు వేసేసుకోవాలి. ఇలా చేపలన్నీ వేసేసుకోవాలండి. చేపలన్నీ వేసేసాము కదా, ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. చూసారా, ఇలా చింతపండు రసం వేసుకుంటే చేపల కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చింతపండు రసం వేసేసాము కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. స్లోగా కలుపుకోవాలండి, లేకపోతే చేపలన్నీ విరిగిపోతాయి. స్లోగా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. చేపల కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంతసేపు ఉడికించుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారా, కొత్తిమీర అయితే వేసేసాను. కర్రీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చేప ముక్క కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకి అదిరిపోయే టేస్ట్తో ఫిష్ కర్రీ అయితే రెడీ అయిందండి. మరి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసుకున్నాం కదండి. కొంతసేపు ఉడికించుకున్న తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.
మనకి అదిరిపోయే టేస్ట్తో మన ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిందండి. మరి చేపల పులుసు అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మన ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిందండి. మరి చేపల పులుసు అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే మరి చాలా బాగుంటుందండి. చేపల కర్రీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి చల్ల చల్లగా వర్షం పడుతుంది కదండి, వేడివేడిగా చేపల కర్రీ అయితే బాగుంటుందని నేనైతే చేపల కర్రీ ప్రిపేర్ చేశానండి. వేడివేడి రైస్లో కానివ్వండి, దోశలో కానివ్వండి, చపాతీలో కానివ్వండి, దేంతోనైనా సరే కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి ఈ చేపల కర్రీ. నేనైతే మరి చేపల కర్రీ ఇలాగే చేస్తానండి. మరి మీరైతే ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వంట అనేది అందరూ ఒకే రకంగా చేయరు కదండి, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు కదండి. మరి నేనైతే ఇలాగే చేస్తానండి. మరి మీరైతే ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you very much అండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much అండి. మరి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. చాలా అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. చాలా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి నా ఛానల్ అయితే. అందరికీ కూడా చాలా చాలా thanks అండి. Thank you very much అండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి thank you అండి. Thank you very much.